శ్రోతలందరికీ నమస్కారం. కేశవరావు నాగమణిలు ప్రభుత్వ ఉద్యోగాలు చేసి రిటైర్ అయ్యి విశ్రాంత జీవితం గడుపుతున్నారు. ఉద్యోగం రీత్యా ఎక్కడెక్కడో పనిచేసి రిటైర్మెంటు తర్వాత సిటీ చివర్లో ఓ ఇల్లు కట్టుకున్నారు. పిల్లలు ఇద్దరికీ పెళ్ళైపోయి అమెరికాలో ఒకరు, జర్మనీలో మరొకరు ఉన్నారు. కూతురి కోసం కొన్నాళ్ళు, కొడుకు కోసం కొన్నాళ్ళు విదేశాల్లో ఉండి బాధ్యతలన్నీ తీరాక ఇక తమ కలల గూడులో సేద తీరుదామని నిర్ణయించుకుని 2-3 ఏళ్లుగా ఇంటి పట్టునే ఉంటున్నారు. మరి ఒంటరితనం అనిపించకుండా పైనున్న 2 గదులను ఎవరికైనా అద్దెకిద్దామని అనుకున్నంతలో ఓ యువకుడు ఇల్లు కావాలని వచ్చాడు. ఒక్కడే ఉంటానని, అప్పుడప్పుడు తన తల్లిదండ్రులు వచ్చి 5-6 రోజులు ఉండి వెళ్తారని, తన నుండి ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పడంతో అతని హావభావాలు, వినయం నచ్చి ఇల్లు ఇచ్చారు. అతని పేరు రామ్. నిజంగా పేరుకు తగ్గట్టే బుద్ధిమంతుడు. చేస్తున్నది పెద్ద కంపెనీలో ఉద్యోగం. 6 అంకెల్లో జీతం అయినా ఎంతో వినయంగా, ఎలాంటి దురలవాట్లు లేని మంచివాడు. ఈ కాలంలో ఇంత మంచి ఒకరు ఉంటారా అనుకునేవాళ్ళు కేశవరావు జంట. 30 ఏళ్ళు దాటుతున్నా పెళ్ళెందుకు చేసుకోలేదు అనుకునేవాళ్ళు. రామ్ చెప్పినట్లే వాళ్ళ అమ్మా నాన్న వచ్చారు 1-2 సార్లు. రామ్ వాళ్ళ నాన్న వెంకటకృష్ణ టీచర్గా పనిచేసి రిటైర్ అయ్యారట. వాళ్ళ అమ్మ రాధ భర్తకు తగ్గ ఇల్లాలు. వాళ్ళను చూస్తేనే రామ్కి సంస్కారం ఎలా అబ్బిందో తెలుస్తుంది. కేశవరావు ఉన్నత భావాలు గల వ్యక్తి. ఎన్నో సంఘాలలో పనిచేసిన అనుభవం ఉంది. ఉదయాన్నే ఇద్దరూ ఇంటి ముందు ఉన్న చెట్ల మధ్యలో కూర్చొని ఇంగ్లీషు, తెలుగు పేపర్లు క్షుణ్ణంగా చదువుతారు. కాసేపు వాకింగ్కు వెళ్ళి వస్తారు. ఇంటి పని, వంట పని అన్నీ కలిసే చేస్తారు. మధ్యాహ్నం టీవీతో కాలక్షేపం. సాయంత్రం టేప్ రికార్డులో పాటలు వింటూ టీ తాగుతూ కనిపిస్తారు. రామ్ పొద్దున్న వెళితే సాయంత్రం 6 గంటలకు ఇల్లు చేరుతాడు. కేశవరావు నాగమణిలు కనబడితే విష్ చేసి పలకరిస్తాడు. అప్పుడప్పుడు వీళ్ళతో కూర్చొని మాట్లాడుతుంటాడు. ఈసారి వీళ్ళ అమ్మా నాన్నలు వచ్చినప్పుడు అడగాలి, పెళ్లి సంబంధాలు ఏమైనా చూస్తున్నారా అని అన్నది నాగమణి భర్తతో. అవునవును, మన వాళ్ళల్లో ఎవరైనా మంచి అమ్మాయి ఉంటే చెబుతాం కూడా అన్నాడు కేశవరావు. ఆ వారంలోనే దూరపు బంధువులను ఎవరినో కలవాలని వచ్చారు వెంకటకృష్ణ, రాధ. అలాగే కొడుకు దగ్గర ఓ 2 రోజులు ఉండి వెళ్దామని. పనంతా తీరాక ఇద్దరు కేశవరావు గారింటికి వచ్చారు. పలకరింపులయ్యాక నాగమణి చొరవ తీసుకుని, ఏమండి అన్నయ్య గారు, రామ్ని ఎన్ని రోజులు ఒంటరిగా ఉంచుతారు? పెళ్లి చేస్తే ఇద్దరూ ఒకరినొకరు తోడు ఉంటారు కదా అన్నది నాగమణి. అవునమ్మా, మేము చెబుతూనే ఉన్నాం. కానీ మావాడు పెళ్లి మాటే ఎత్తనీయటం లేదు అన్నాడు వెంకటకృష్ణ.
ఈయన మాట ఏమీ చెల్లుబాటు అయ్యేటట్టు లేదు. రాధని అడగాలి. అన్ని రకాలుగా మంచి సంబంధం. మన వాళ్ళు ఎవరికైనా చెబితే బంగారంలాగా చేసుకుంటారు అనుకున్నది. మగవాళ్ళు ఇద్దరూ బయటకు వెళ్ళటం చూసి రాధతో మాటలు కలిపింది. రాధగారు, మీరేం అనుకోనంటే ఒక మాట అడుగుతాను. రామ్ని సంవత్సర కాలంగా చూస్తున్నాను. బుద్ధిమంతుడు, ఉద్యోగస్తుడు. పెళ్లి సంబంధాలు చూస్తున్నారా అని అడిగింది. అయ్యో, అనుకోవడానికి ఏముందండి, నాకు ఆ దిగులే ఉంది. ఎన్నో సంబంధాలు వదులుకొని 4 ఏళ్ల కిందట వాడికి నచ్చిన అమ్మాయినే పెళ్లి చేశాం. కానీ నెల రోజులైనా కాపురం చేయకముందే కాదు కూడదు అనుకొని ఇద్దరూ విడిపోయారు. ఎవరు ఏం చెప్పినా వినలేదు. అమ్మాయి బాగా చదువుకుంది, వీడితో పాటు సంపాదిస్తుంది. ఇద్దరూ హాయిగా బతుకుతారనుకున్నాం. కానీ ఇలా మూర్నాళ్ళ ముచ్చట అవుతుందనుకోలేదు. పోనీ అయిందేదో అయింది. మళ్ళీ పెళ్లి చేసుకో అంటే వీడేం మాట్లాడడు అంది రాధ కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ. ఇలాంటివన్నీ ఈ రోజుల్లో మామూలైపోయాయి రాధగారు. మీరేం బాధపడకండి. వాళ్ళ మనసుకు నచ్చిన వాళ్ళు దొరికినప్పుడు వాళ్ళే చేసుకుంటారు. ఈ విషయాలు తెలియక మీ మనసు నొప్పించాను, క్షమించండి అన్నది నాగమణి. అంత మాట అనకండి. ఇందులో క్షమాపణలు ఎందుకు? మీరైనా వాడి మనసులో ఏముందో తెలుసుకొని పెళ్ళికి ఒప్పిస్తే మీకెప్పటికీ రుణపడి ఉంటా అన్నది రాధ. అయ్యో, అంత మాట అనకండి. సావకాశంగా మాట్లాడి కనుక్కుంటానండి. బంగారం లాంటి అబ్బాయి. తొందరపాటులో ఎన్నో జరుగుతుంటాయి. అన్నిటినీ దిద్దుకుంటూ ముందుకు పోవాలి గాని జరిగింది తలుచుకుంటూ కూర్చుంటే ఎలా సాగుతుంది అన్నది నాగమణి ఓదార్పుగా. 4 రోజులయ్యాక ఓ రోజు తీరుబడిగా భర్తతో ఈ విషయం అంతా చెప్పింది. ఇద్దరూ కలిసి రామ్తో ఈ విషయాలు మాట్లాడాలనుకున్నారు. అనుకున్నట్టే ఆదివారం నాడు భోజనానికి పిలిచి భోజనం మాట మంతి అయ్యాక రామ్తో ఈ విషయం కదిపారు. మీ అమ్మగారు నీ పెళ్లి విషయం చెప్పారు. అసలు ఏం జరిగింది రామ్? నీ అంత మంచివాడిని వదులుకున్న అమ్మాయి పిచ్చిదైనా కావాలి, లేకపోతే పొగరుబోతైనా అయి ఉండాలి. జరిగిందేమిటో తెలిస్తే భవిష్యత్తులో ఏం చేయాలో ఆలోచిద్దాం. నీకు అభ్యంతరం లేకుంటే ఉన్నది ఉన్నట్టు చెప్పు. నీకు మాట్లాడటం ఇష్టం లేకపోతే ఈ విషయాన్ని శాశ్వతంగా వదిలేద్దాం అన్నారు కేశవరావు. కొంత బాధ, కొంత మొహమాటంగా, అదేమీ లేదంకుల్. పెద్దవాళ్ళు, మా అమ్మా నాన్నల తర్వాత నా గురించి ఇంతగా ఆలోచిస్తున్న వాళ్ళు మీరే అంటూ చెప్పుకొచ్చాడు రామ్. మ్యాట్రిమోనీలో చూసాం. చందన సంబంధం. అమ్మాయి బాగుంది, తెలివైంది. క్యాంపస్ సెలక్షన్లోనే ఎంఎస్సిలో జాబ్ సంపాదించింది. ఓ మోస్తారు మధ్యతరగతి కుటుంబం, ఇద్దరు ఆడపిల్లలు. అన్నీ బాగున్నాయి అనిపించింది. పెళ్లికి ముందు ఫోన్లో మాట్లాడటం తప్ప ఎక్కువ కలిసింది లేదు.
ఫోన్లో చాలా బాగా మాట్లాడేది. తీరా పెళ్ళయ్యాక తెలిసింది తనకసలు అప్పుడు పెళ్ళి ఇష్టం లేదని. భర్త, పిల్లలు, ఇంటి బాధ్యతలు ఇవేవీ లేకుండా హాయిగా సంపాదిస్తూ, ఖర్చు పెట్టుకుంటూ దేశ విదేశాలు తిరుగుతూ ఉండాలని. మా అమ్మానాన్న తనకు అనాగరికులులా, చాదస్తంగా కనిపించారట. నా ఉద్యోగం, జీతం తనకు గొప్పగా అనిపించలేదు. ఇంతోటి ఉద్యోగానికి మీ వాళ్ళు కట్నం అడిగారు అని దెప్పి పొడిచేది. మా అమ్మ వాళ్ళతో ఉన్న నెల రోజుల్లో వాళ్ళను అలక్ష్యం చేయటం, తిన్న పళ్ళెము కూడా తీయకుండా వెళ్ళటం, ఇష్టం వచ్చినట్టు ఎదురు మాట్లాడటం నేను భరించలేకపోయాను. మంచిగా చెప్పాలని చూశాను. కానీ తను చాలా అహంకారంగా మాట్లాడి నేనిలాగే ఉంటాను. ఇష్టం లేకపోతే ఎవరి దారిన వాళ్ళు పోదాం అంటూ మాట్లాడేసరికి నేను భరించలేకపోయాను. చిలికి చిలికి గాలివాన అయినట్టు చివరకు విడాకుల వరకు వెళ్ళింది. ఇందులో నా తప్పేంటో నాకు ఇంతవరకు అర్థం కాలేదు. మళ్ళీ పెళ్ళి అంటేనే భయంగా ఉంది అన్నాడు రామ్. ఇవ్వాళ రేపు పిల్లలు అలాగే ఉన్నారు. ముఖ్యంగా ఆడపిల్లలు. మితిమీరిన స్వేచ్ఛ, చిన్న వయసులోనే పెద్ద ఉద్యోగాలు, సంపాదన ముందు మిగతా జీవితం అంతా చిన్నగానే కనిపిస్తుంది. పెళ్ళంటే ఒకరినొకరు అర్థం చేసుకోవటం, అనుభూతులు పంచుకోవటం అనేది మర్చిపోయి నేను, నాది అనేవి ముఖ్యం అనుకుంటున్నారు. నీ విషయంలో జరిగింది చిన్న విషయమేమీ కాదు. కానీ ఎంతటి విషాదానికైనా ఓ ముగింపు ఉంటుంది రామ్. అందరూ అమ్మాయిలు అలానే ఉంటారని అనుకోకు. నీకు తగిన అమ్మాయి తప్పకుండా నీకు దొరుకుతుంది. రామ్లో ధైర్యం నూరిపోయడానికి ప్రయత్నించారు కేశవరావు, నాగమణి గార్లు. రామ్ విషయాలు తెలిసాక మరింత సన్నిహితమయ్యారు. నాగమణి, కేశవరావులు రామ్ని సొంత కొడుకులాగా చూసుకుంటున్నారు. తమకు తెలిసిన అమ్మాయిల గురించి వాకబు చేస్తున్నారు. ఓ రోజు సాయంత్రం వరండాలో కూర్చొని టీ తాగుతూ కేశవరావు అన్నాడు. నాగమణి వెనకటికెవరో చంకలో పిల్లను ఎత్తుకొని ఊరంతా వెతికిందట. అట్లనే ఉంది సంగతి అన్నాడు. భర్త పరాచికానికి ఏదైనా అన్నా దాంట్లో విలువైన సమాచారం ఏదో ఉంటుందని. ఏ విషయంలో ఈ సామెత చెప్పారు శ్రీవారూ? నా మొద్దు బుర్రకు అర్థం కాలేదు. కొంచెం విడమర్చి చెప్పండి అన్నది నాగమణి. అదేనోయ్, మీ తమ్ముడి కూతురు సిరి ఆ మధ్య అంటూ గుర్తు చేశారు. అవునండీ. ఇప్పుడు మీరు అంటే గుర్తొచ్చింది. పాపం అది ఎంత మంచి పిల్ల. ఎంతో తెలివైంది. ఏంటో దాని లైఫ్ అట్లా అయిపోయింది. ఇప్పుడైనా ఎవరైనా మంచి పిల్లవాడు దొరికితే బాగుండేది. ఓసారి తమ్ముడితో మాట్లాడతాను.
అసలు ఇదంతా మనం ఆ సమయంలో ఇండియాలో లేకపోవటం వల్ల జరిగింది అంటూ బాధపడసాగింది నాగమణి. నిజమే, మంచి సంబంధం అన్నీ కుదిరాక ఆలస్యం చేయటం ఎందుకని మీ తమ్ముడు హడావిడిగా పెళ్లి చేయటం, పెళ్ళై నెల రోజులు కాకుండానే విడాకుల దాకా రావటం, పాపం మీ తమ్ముడి బాధ చూస్తే చాలా బాధ అనిపించింది. సిరి లాంటి అమ్మాయికి ఇలాంటి పరిస్థితి రావటం నాకు ఆశ్చర్యంగానే ఉంది. సరే సరే, మీ తమ్ముడితో మాట్లాడు. మళ్ళీ సంబంధాలు ఏమైనా చూస్తున్నారేమో. మన రామ్ లేడు, అబ్బాయిది ఇదే పరిస్థితి కదా. అంతా బాగుంటే సిరికి రామ్ను ప్రపోజ్ చేస్తే బాగుంటుందేమో అన్నాడు కేశవరావు. అవునండి, నాకు ఆ ఐడియానే రాలేదు. ఇద్దరు మంచి పిల్లలే. రామ్ను చూస్తే ఎవరో పరాయివాడు అనిపించదు. అలాగే సిరి కూడా మన కళ్ళ ముందు పెరిగిన పిల్ల. దాని బతుకు ఇలా ప్రశ్నార్థకంగా మిగిలిపోవటం నాకు బాధగానే ఉంది. మీరు అన్నట్టు ఇద్దరికీ జత కుదిరితే అంతకన్నా సంతోషం ఏముంటుంది అనుకున్నట్లే తమ్ముడు శ్రీనివాస్కు ఫోన్ చేసింది. మామూలు పలకరింపులయ్యాక, సిరి ఎలా ఉందిరా? ఏముంటుంది? సంబంధాలు ఏమైనా చూస్తున్నారా అని అడిగింది. అది గట్టిగా ఏ విషయం చెప్పటం లేదక్కా, ఏమన్నా అడిగితే కళ్ళనీళ్లు పెట్టుకుంటుంది. నీ మరదలు రోజూ ఈ ప్రస్తావన తీసుకొస్తుంది. ఈ దిగులుతో ఆరోగ్యం పాడు చేసుకుంటుంది సిరి. ఏమో చూద్దాంలేమ్మా, ఇప్పుడు తొందర ఏముంది అంటుంది. అలాగంటే ఎలారా, ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి గాని దానికి కాస్త నిదానంగా నచ్చజెప్పండి. అది ఒప్పుకుంటే మనకి తెలిసిన ఒక అబ్బాయి ఉన్నాడు, మాట్లాడదాం అన్నది. సరే అక్కయ్య, ఆదివారం సిరితో మాట్లాడతా, తన నిర్ణయం చెప్పగానే చెబుతా అన్నాడు తమ్ముడు శ్రీనివాస్. ఆదివారం సెలవు కావడాన ఇంట్లోనే ఉంది సిరి. పొద్దున్నే లేచి తల్లికి ఇంటి పనుల్లో సాయం చేసి, ఇల్లు సర్ది స్నానం చేసి ఫ్రెష్గా డ్రెస్అప్ అయి ల్యాప్టాప్ మీద పని చేసుకుంటున్న కూతుర్ని చూస్తూ, ఇలాంటి పిల్లన పని చెయ్యదు పొగరుబోతు అంటూ దూరం చేసుకున్న దుర్మార్గుడు అనుకున్నాడు. తండ్రి వచ్చిన అలికిడికి చేస్తున్న పని ఆపి, రండి నాన్న కూర్చోండి అన్నది సిరి. అమ్మా సిరి అంటూ చెప్పబోయాడు. ఏంటి నాన్న, ఏమైనా అడగాలనుకుంటున్నారా అన్నది. జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పటికైనా నీవు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండి ఉంటే చూడాలని ఉందమ్మా. మీ అమ్మని చూస్తున్నావు కదా, ఆరోగ్యం కూడా బాగాలేదు. నీ గురించి దిగులుతో రోజురోజు కుంగిపోతుంది. సారీ నాన్న, మీ అందరినీ ఇంతగా బాధ పెట్టినందుకు. నేను తొందరపడ్డాను కానీ ఇంత దాకా వస్తుందని నేను ఊహించలేదు.
పోనీ అమ్మా, కాలాన్ని వెనక్కి తీసుకురాలేం. ముందు జరగాల్సిన వాటి గురించి ఆలోచించాలి. నువ్వు ఊ అంటే సంబంధాలు చూస్తాం. నాగవేణి అత్త ఫోన్ చేసి నీ మనసులో ఏం ఉందో అడిగి చెప్పమన్నది అన్నాడు తండ్రి. నిజమే నాన్నా! ఆ టైంలో అత్త ఉంటే ఈ విషయం ఇంత దూరం వచ్చేది కాదు. సిరి కళ్ళలో నీళ్ళు. నువ్వేమీ దిగులు పడకు తల్లీ! మనసులు కలవని కాపురాల కంటే ఎవరికి వాళ్ళు బతకడమే కరెక్ట్ అన్నాడు శ్రీనివాస్. సరే నాన్నా! మీరు ఏది కరెక్ట్ అనుకుంటే అదే చెయ్యండి అన్నది సిరి. అదే విషయాన్ని అక్కతో చెప్పాడు శ్రీనివాస్. మంచి అబ్బాయి అయితే మాట్లాడక్కా! సిరి పెళ్లి టైంలో నీవు ఉంటే ఇదంతా జరిగేది కాదు. సిరికి కూడా నేనంటే ఎంతో నమ్మకం అన్నాడు శ్రీనివాస్. పోనీలేరా! జరిగిందాన్ని మర్చిపోయి ఇప్పుడు ఏం చెయ్యాలో ఆలోచిద్దాం. ఈ రోజుల్లో ఇవన్నీ మామూలే. అబ్బాయితో ఓసారి మాట్లాడి అన్ని విషయాలు చెబుతాను. సిరితో మాట్లాడి నిర్ణయం తీసుకుందాం. రామ్తో సిరి గురించి చెబుతూ నా మేనకోడలు అని కాదుగానీ సిరి నిజంగా చాలా మంచి పిల్ల. దాన్ని వదులుకున్నవాడు నిజంగా మూర్ఖుడే అయి ఉండాలి. అది గలగల పారే సెలయేరు లాంటిది. అది ఎక్కడ ఉంటే అక్కడ జీవం ఉట్టిపడుతూ ఉంటుంది. దానితో జీవితం పంచుకునేందుకు పెట్టి పుట్టాలి. ఆ అదృష్టవంతుడివి నీవు ఎందుకు కాకూడదు? నువ్వు సరేనంటే నేను సిరి చందనతో మాట్లాడతాను. మీ ఇద్దరి జంట చక్కగా ఉంటుందని నేను మీ అంకుల్ అనుకుంటున్నాం అన్నది నాగమణి. మీరింతగా చెబుతున్నారు కాబట్టి సరే ఆంటీ! ఇంతకుముందు చందన విషయంలో కూడా ఇలాగే చెప్పారు అందరూ. ఆమె మంచిదానిలాగే కనిపించింది. నిజానికి చెడ్డ అనడానికి కూడా ఏమీ లేదు. కానీ అదేదో తన స్వేచ్ఛను హరించేసినట్లు. అసలు పెళ్ళి అంటేనే ఇష్టం లేనట్టు. గొంతులో దుఃఖం అడ్డుపడింది రామ్కు. ఇద్దరికీ చిన్నతనం కదా రామ్! పెళ్ళి అంటే తను ఏదో ఊహించుకుని ఉంటుంది. మబ్బుల్లో నీళ్లు చూసి ముంత ఒలకబోసినట్లు నీలాంటి వాడిని వదులుకుని తను మాత్రం ఏం సుఖపడుతుందిలే అన్నది నాగమణి. ఓ ఆదివారం ఇద్దర్నీ ఫోన్లోనే ఇంట్రడ్యూస్ చేసింది. ఒకరి గురించి ఒకరు చెప్పుకున్నారు. చాటింగ్లో అభిరుచులు, అభిప్రాయాలు పంచుకున్నారు. ఇద్దర్నీ కలిపి పెళ్లి చూపులు ఏర్పాట్లు చేద్దాం అనుకునేలోగా దేశవ్యాప్తంగా కరోనా లాక్డౌన్ మొదలైంది. కరోనా ఆంక్షలతో 6 నెలలు గడిచిపోయాయి. సిరి, రామ్ ఫోన్ కాల్స్, ఆన్లైన్ చాటింగ్లతో మరింత దగ్గరయ్యారు. ఒకరి గతం మరొకరు ప్రశ్నించకుండా, ఒకరినొకరు నొప్పించకుండా జాగ్రత్తగా మాట్లాడుకునేవాళ్ళు. నిజంగానే ఎవరికి తగినవాడని వాళ్లకు ప్రకృతి నిర్ణయిస్తుందా? దానికి విరుద్ధంగా చేసినందుకే తమ పెళ్లి విఫలమైందా అనుకున్నారు ఎవరికి వాళ్ళు. కరోనా తగ్గుముఖం పట్టాక ఇద్దరూ కలుసుకోవాలనుకున్నారు. ఇంట్లో కాకుండా ఏదైనా హోటల్లో కూర్చుని మాట్లాడుకుందాం. ఆ తర్వాత ఇంటికి వస్తానన్నది సిరి.
అనుకున్న సమయానికి అరగంట ముందే బుక్ చేసిన టేబుల్ దగ్గర కూర్చున్న రామ్ దూరం నుండి నీలిరంగు చీరలో తెల్ల గులాబీలా నడిచొస్తున్న అమ్మాయిని చూసి గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. జుట్టును వెనక్కి తీసుకుంటూ టేబుల్ నెంబర్ పరిశీలిస్తూ వస్తున్న అమ్మాయి తన టేబుల్ దగ్గర ఆగడం, మీరు రామ్ కదూ అంటూ సందిగ్ధంగా ఆశ్చర్యంగా అడగటం, అవును నేను రామ్, మీరు సిరి, ఎక్కడో చూసినట్టుంది ఈ అమ్మాయిని అనుకుంటూ, రండి కూర్చోండి అంటూ తన ముందు సీటు చూపించాడు రామ్. అప్పటిదాకా కళ్ళకున్న అద్దాలు తీసి కర్చీప్తో కళ్ళు తుడుచుకుంటూ అతన్నే పరిశీలనగా చూసింది సిరి. అప్పుడు గుర్తొచ్చింది రామ్కు. వెతుకుతున్నదేదో దొరికినట్టు, ఎప్పుడో పోగొట్టుకున్న విలువైన వస్తువేదో చేతికి అందినట్టు. మీరు? నీవు చందన అన్నాడు రామ్. అప్పుడే అతని మొహాన్ని దగ్గరగా చూసి గుర్తుపట్టినట్టు, మీరు అభి అన్నది. అప్రయత్నంగా చేయి చాచిన అభిరామ్ చేతిని అందుకుంది సిరిచందన. చిరపరిచితమైన చేతి స్పర్శ ఇద్దరిని వివసులను చేసింది. I am sorry, నేను అప్పుడు తొందరపడ్డాను అన్నదామె. I am extremely sorry, నేను అర్థం చేసుకోలేకపోయాను. ఏం ఆర్డర్ చేశారో ఏం తిన్నారో తెలియదు. ఇద్దరు కలిసి ఇంటికి వచ్చారు. చాలా కాలం తర్వాత అనుకోకుండా వచ్చిన మేనకోడలిని చూసి ఆశ్చర్యపోయింది నాగమణి. మీరిద్దరూ ఎక్కడ కలిశారా అంటూ రామ్ వైపు చూసింది. రామ్ ఏం మాట్లాడకుండా సిరి వైపు చూశాడు, ఏం చెప్పాలి అన్నట్టు. నాగమణి, సిరి లోపలి గదిలోకి వెళ్ళారు. రామ్ హాల్లో కేశవరావు ఎదురుగా సోఫాలో కూర్చున్నాడు. నాగమణితో జరిగినదంతా చెప్పి, అత్తయ్య, నీవు పరిచయం చేసిన రామ్ అభిరామ్ అని నాకు తెలీదు. నేను సిరిచందన అని తనకు తెలీదు. ఎలాగైతేనో కాదనుకొని విడిపోయిన మమ్మల్ని మళ్ళీ ఒక్కటి చేసిన పుణ్యం నీదే అంటూ అత్త కాళ్లకు వంగి దండం పెట్టింది సిరి. కేశవరావు, నాగమణి పెళ్లి పెద్దలుగా రెండు కుటుంబాలను పిలిచి రిజిస్టర్ ఆఫీస్లో మరోసారి ఇద్దరినీ కలిపారు. మబ్బులు వీడిన ఆకాశంలా నిర్మలమైన మనసులతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ కథ ఇంతటితో సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదములు. అలాగే కొత్త వారు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.